గౌరవ నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సైన్యం అంతా ఇక్కడికి వచ్చి రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. వేలాదిగా కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో జరుగుతున్నటువంటి ఈ రక్తదాన శిబిరంలో పాల్గొని రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఇంత ఈ స్థాయిలో ఈ స్థాయిలో ఇక్కడికి కార్యకర్తలు తరలి రావడం, రక్తదానం ఇవ్వడం, దానాల్లో కల్లా గొప్పదానం అయినటువంటి ఈ రక్తదానం, ఎంతో మంది ప్రాణాలు కాపాడేటువంటి రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి, అది కాకుండా మరీ ముఖ్యంగా మా పార్లమెంటు సభ్యులు, సేవ అనే పదానికి అర్థం తెలిపేటువంటి వ్యక్తి, నిరంతరం ప్రజల శ్రేయస్సు కోసం పాటుపడేటువంటి వ్యక్తి మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా మా కోవూరు నియోజకవర్గ శాసనసభ్యురాలైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సైన్యం తరఫున హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా ఇదే విధమైనటువంటి సేవా కార్యక్రమాలని కంటిన్యూ చేస్తామని చెప్పని కోవూరు కోవూరు మండలం తెలుగుదేశం పార్టీ తరపు నుంచి తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఈరోజు మన పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా విపిఆర్ ఫంక్షన్ హాల్లో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం నిజంగా చాలా గొప్ప విషయం. ముఖ్యంగా సేవా దృక్పథంతో ఉన్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇటువంటి సేవా కార్యక్రమాల్లో యొక్క ఆలోచన చేసి ఎంత రక్తం మనం కలెక్ట్ చేసి ఎంతమంది పేదలకి సహాయం చేస్తామనే ఒక మంచి కాన్సెప్ట్తో ఈ యొక్క శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా యువతంతా కూడా ఉత్సాహంగా జిల్లా వ్యాప్తంగా కాకుండా ముఖ్యంగా మా కోవూరు నియోజకవర్గం నుంచి వేల సంఖ్యలో యువకులు హాజరై, నేను కూడా యువకుడినే, నాకు కేవలం డెబ్బై సంవత్సరాలే, నేను కూడా రక్తదానం ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తూ ఆ దంపతులిద్దరూ ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని చెప్పి ఆ భగవంతుడు ప్రార్థిస్తున్నాం.
చెప్పిన
ఈరోజు
గట్టిగా చెప్పిన.
ఈరోజు నెల్లూరు జిల్లాలో సున్నితమైనటువంటి మనసు కలిగి పేదవాళ్ళందరూ అందరిని హక్కును చేర్చుకుని మంచి మనసున్నటువంటి వ్యక్తి, మకుటం లేని మహారాజు అయినటువంటి పెద్దలు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి జన్మదినం ఇంత పెద్ద గ్రాండ్గా విపిఆర్ ఫంక్షన్ హాల్లో జరుపుకోవడం ఒక శుభసూచకం. అదేవిధంగా ఈరోజు దానికి ఒక అది కూడా ఒక సేవాభావంలా ఉండాలని ఈ నెల్లూరు జిల్లాలో ఎప్పుడూ జరగనటువంటి పెద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు చేసి ఆయన మీద అభిమానంతో యువకులు, విద్యార్థులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ తరఫున పెద్ద ఎత్తున విచ్చేసి రక్తదానం చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం నెల్లూరు జిల్లా చరిత్రలో బంగారు అక్షరాలతో రాయబడుతుంది. దీన్ని ఎవరు కూడా భవిష్యత్తులో కూడా రికార్డు బ్రేక్ చేయలేరు. అది బ్రేక్ చేయాలంటే నెక్స్ట్ బర్త్డే మళ్ళీ వీపీఆర్దే అవ్వద్దని నా నమ్మకం. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదొక పెద్ద సేవా కార్యక్రమంలాగా మేము భావిస్తూ వారు నిరంతరం విద్యార్థులకు ఉచిత విద్య చెప్తూ ఉపాధ్యాయుల్లాగా, వికలాంగులకి ట్రైసైకిళ్ళు ఇచ్చి చేతికర్రలాగా అండగా ఉండడం, సామాన్యుల్ని అసామాన్యులుగా మార్చే శక్తి సామర్థ్యం ఉన్నటువంటి విపిఆర్ గారు ఎప్పుడు చిరునవ్వుతో సంతోషంగా అందరినీ ఆప్యాయంగా పలకరించే ఒక మంచి వ్యక్తికి ఈరోజు పుట్టినరోజు జరుపుతుంటే అందరూ సంతోషంగా ఉన్నారు. ఆయన ఆయన భార్య అయినటువంటి మా కోవూరు శాసనసభ్యురాలు ప్రీతమ నాయకురాలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇద్దరు కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో సంతోషంగా ఉండాలని, ఆ దేవదేవుళ్ళు వాళ్ళందరినీ ఆశీర్వదించాలని, వాళ్ళకి అండగా తెలుగుదేశం పార్టీ తరఫున మేము అందరం అండగా ఉంటామని తెలియపరుస్తూ కొడవలూరు మండలం, కోవూరు నియోజకవర్గం, నెల్లూరు జిల్లా రాష్ట్ర పార్టీ తరఫున వాళ్ళకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి సెలవు తీసుకుంటాం.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.